తెలుగుదేశం గాజువాక నియోజకవర్గ సమన్వయకత్త ప్రసాదుల శ్రీనివాస్ పర్యవేక్షణలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలను డెబ్బై మూడవ వార్డు సనత్ నగర్ అన్నా క్యాంటీన్ వద్ద నిర్వహించారు జిల్లా నాయకులు సింగూర్ అనంత్ ఆధ్వర్యంలో ఉచిత భోజనం పేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ప్రసాదులా మాట్లాడుతూ పల్లా పుట్టినరోజు వేడుకలను జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నారని చెప్పారు కల్మషం లేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పల్లా అనే చెప్పొచ్చు అన్నారు గొప్ప మనసున్న నేతగా పొందారని అటువంటి వ్యక్తి మంత్రిగా ఈ రాష్ట్రానికి మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు ఒక అన్నా అన్న లో ఉచిత భోజనాన్ని అందించేందుకు ముందుకు వచ్చిన దాతలను అభినందించారు కార్యక్రమంలో కార్పొరేటర్లు గంధం శ్రీనివాసరావు బిఎన్ పాత్రుడు రాజాన రామారావు నేతలు పల్లా గణేష్ గొలగాని రమణ ఉచ్యాలమ్మ రమేష్ నరేష్ సంగిపల్లి శ్రీనివాస్ కల్లేపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి యాభై ఏడవ జన్మదినోత్సవం పురస్కరించుకొని మరి గతంలో ఎప్పుడు కనీ విని రీతిలో జరగలేనట్లు సహజంగా వారు జన్మదిన కార్యక్రమం అంటే వారికి ఇటువంటి వేడుకలు ఆయనకి నిడంబరంగా చేసే వ్యక్తి ఎప్పుడు కూడా వేడుకలు చేయలేదు అయినా కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలోనే కాకుండా జిల్లాలోనూ ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో గౌరవ కార్పొరేట్లు వార్డు ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతి వార్డులోనూ అట్టహాసంగా ఈ కార్యక్రమం నిర్వహించారు మరి ఈరోజు డెబ్బై మూడో వార్డులో కూడా అనంత్ గారు అలాగే ప్రెసిడెంట్ గారు రమణ గారు అలాగే రమేష్ గారు ముత్యాలమ్మ గారు అలాగే జ్యోతి గారు అజయ్ గారు అలాగే నరేష్ గారు లక్ష్మీనారాయణ గారు ప్రభాకర్ గారు అలాగే శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు పంపాన ఇక్కడ వచ్చిన చాలా మంది అంటే ఈ దీంట్లో ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఉంది నేను ఒకటే చెప్తున్నాను భగవంతుడు పల్లా శ్రీనివాస్ గారికి వారి కుటుంబానికి ఆయుర ఐశ్వర్యాలు ఇచ్చి భవిష్యత్తులో ఉన్నతమైన స్థానంలో వారిని అవకాశాలు కల్పించి ఈ ఆయన నమ్ముకున్న ఈ ప్రజలకు అభివృద్ధి సంక్షేమం ఇతర అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అందరికీ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరొక మాట ఏంటంటే వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్న బాలు గారు కూడా కొంచెం అనారోగ్యం వల్ల చిన్న రాలేకపోయారు వారికి కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య విషయాలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వారందరికీ గౌరవ కార్పొరేటర్లు గంధా శ్రీనివాస్ గారు పాత్రుడు గారు రాజేంద్ర రామారావు గారు ఇక్కడ విచ్చేసిన రెట్టివాసి గారు కల్లెపల్లి శ్రీనివాస వర్మ గారు మరి అలాగే చాలామంది ఎందుకంటే ప్రతి వార్డులో కార్యక్రమాలు ఉన్నాయి వారు చెప్పకపోయినా అందరూ వచ్చే లక్ష్మీనారాయణ గారు అలాగే అందరూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి గంధర్ శ్రీనివాస్ గారు మాట రాజక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ రోజు ఆయన ఉన్నా లేకపోయినా సరే ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఈ పండగ వాతావరణంలో ఆయన పుట్టినరోజు కార్యక్రమం చేయడం జరిగింది అలాగే దానిని పురస్కరించుకుని డెబ్బై మూడో ప్రసాదులు శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యం కార్యక్రమం అలాగే అన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది డెబ్బై మూడవ వారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్య సభ్యుల తరఫున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గంధం శ్రీను గారికి అలాగే రామారావు గారికి అలాగే పాత్రుడి గారికి అలాగే కార్పొరేషన్ అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అలాగే మా వార్డు ప్రెసిడెంట్ గొలగాన రమణ గారికి ముచ్చార గారికి అప్పారావు గారికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి రమేష్ గారికి అలాగే ఎప్పుడూ ఏది అడిగినా సరే కాదనుకుంటా ముందుకు వచ్చి సహాయం చేస్తున్న మా మిత్రులందరికీ పల్లా గణేష్ గారికి పంచదారు లరికృష్ణ గారికి అందరికీ పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రసాదులు శ్రీనివాస్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఆ భగవంతుడు ఆయనకి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కల్పించాలని పల్లా శ్రీనివాస్ గారు ఎలాంటి పుట్టినరోజులు ఇన్ని జరుపుకోవాలని అలాగే ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ తెలియజేస్తా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు గాజువాక ముద్దుబిడ్డ శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి జన్మ సందర్భంగా గాజువాక పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేసి కార్యకర్తల మధ్యలో కేక్ కట్ చేయడం జరిగింది అదే భాగంగా రాష్ట్రంలో పార్టీ ఆదేశాల మేరకు మన ముఖ్యమంత్రి వర్యులు ఎవరి పుట్టినరోజైనా ఎవరు మ్యారేజ్ అయినా ఎవరు ఎటువంటి ఆర్థికంగా బలపడినా వాళ్ళు ఒకరోజు అన్నా క్యాంటీన్ దగ్గర భోజన సదుపాయం ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది అదే భాగంగా మన శాసనసభ్యులు ఈరోజు జన్మదిన సందర్భంగా గాజువాక అన్నా క్యాంటీన్ వంటిల దగ్గర సుమారుగా వెయ్యి మందికి భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా భోజనం చేసి వెళ్ళే పరిస్థితుంది ఎందుకంటే అన్నా క్యాంటీన్ దగ్గర ప్రతి దగ్గర కూడా ప్రభుత్వం ఐదు రూపాయలు నామినల్ ఫీజు తీసుకోవడం జరుగుతుంది అది ఈ రోజు ఈ వంటిల దగ్గర ఫ్రీగా వెయ్యి మందికి భోజన సదుపాయం పార్టీ కార్యకర్తలు డెబ్బై మూడో వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి ఆనంద్ గారు కానీ రవణ గారు కానీ అదేవిధంగా ముత్యాలమ్ గారు కానీ ముఖ్యంగా గాజువాక సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాస్ గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో నరేష్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఫ్రీగా భోజనం క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఆయన పల్లా శ్రీనివాసరావు గారు ఇప్పుడు కూడా బర్త్డే అంటే వద్దు ఫ్రీగా మామూలు పుట్టిన పుట్టినరోజు చేసుకుని కరెక్ట్ కాదు మనం పేదలు భోజనం పెడితే మంచిదని చెప్పేసి ఆయన ఆదేశాల మేరకు మనకు కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది అదే భాగంగా ఆయన అధ్యక్షుల వారికి రాబోయే రోజుల్లో రాష్ట్ర మంత్రిగా మన ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు యువ నాయకులు లోకేష్ ఆధ్వర్యంలో ఆయన రాష్ట్ర మంత్రి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయన భగవంతు ఆయుర్ కల్పించాలి కుటుంబానికి కూడా మనోధనం కల్పించి అందరూ కూడా ఆయనకి రేపు రాబోయే రోజుల్లో మంత్రి చేయాలని మనందరూ కూడా పూజలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇలాంటి రోజున పల్లా శ్రీనివాసం ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మనసారి కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అన్నా క్యాంటీన్ లో చేసి పేదలకి కమిటీ వాటి ద్వారాగా డెబ్బై మూడో వాటి కమిటీ ద్వారా కూడా ఆ చీరలు పంపిణీ కార్యక్రమం పెట్టడం జరిగింది అందరూ కూడా పేదలందరూ కూడా చీరలు తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరు కోరుతూ